జోహార్ గద్దరన్నకు. అందరూ పిడికిలు బిగించి జోహార్ గద్దరన్నకు, జోహార్ జహీర్ అలీ ఖాన్కు, జోహార్ జహీర్ అలీ ఖాన్కు. త్యాగాల పాటవన్నో మాయన్న గద్దరన్న, ఉద్యమాల బాటవన్నో మాయన్న గద్దరన్న, త్యాగాల పాటవన్నో మాయన్న గద్దరన్న. కొంచెం సౌండ్ పెంచండి, ఒక ఒక నిమిషం రెండు నిమిషాలు పాడదాం, కట్ చేస్తా. మీరు సౌండ్ పెంచాలి, క్లాప్స్ కొట్టాలి. త్యాగాల పాటవన్నో మాయన్న గద్దరన్న, ఉద్యమాల పాటవన్నో మాయన్న గద్దరన్న, ఎగిరేటి పోరాట జెండవు నీవు, బక్క పలసానుల దండువు నీవు, త్యాగాల పాటవన్నో మాయన్న గద్దరన్న, ఉద్యమాల పాటవన్నో మాయన్న గద్దరన్న, ఉద్యమాల పాటవన్నో మాయన్న గద్దరన్న. గద్దరన్నకు నివాళులు అర్పిస్తూ ఈ పాట త్వరలో మీ ముందుకు తీసుకువస్తా ఉన్నాం. నిన్ననే ఆవిష్కరణ అయ్యేది ఉండే గద్దరన్న యొక్క జీవిత చరిత్రను ఆవిష్కరించే విధంగా పాట ఉండాలి. ఒక్క పదం ఒక్క లైన్ కూడా తప్పకుండా ఆయన జీవ జీవిత నేపథ్యం, ఆ జీవిత ప్రధానమైనటువంటి ఘట్టాలు ఆ పాటలో ఉండాలని చెప్పి కొంచెం ఆపినాం. అది దాదాపు వెలిశాలలో మా సొంత ఊళ్ళో విగ్రహం పెట్టాలనుకుంటున్నాను. బహుశా ఆ వేదిక మీదనైనా దాన్ని ఆవిష్కరింపజేయాలనేటువంటి ప్రయత్నం సీరియస్ గా చేస్తున్నానని చెప్పి తెలియజేస్తూ, ఈ ఉస్మానియా యూనివర్సిటీ వేదిక మీద అనేక మంది అమరులను స్మరిస్తూ ఆయన పాటతో అనేక మందిని కదిలించిండు, కోట్లాది మందిని నడిపించిండు. అదెంత చరిత్ర, ఎంత చెప్పినా మనం చిన్నవాళ్ళం, అది చాలా తక్కువే అవుతుంది. మహానుభావుడు, మహోన్నతమైనటువంటి శిఖరం. ఈ నేల మీద, గద్దరన్న పుట్టిన నేల మీద నేను కూడా పుట్టినందుకు గర్వపడుతున్నాను. ఇంతకంటే నేను చెప్పేది ఏం లేదు. ఒకరొక్కరు ఒరిగిపోయి సుక్కలల్లో కలిసినారు, సుక్కలల్లో కలిసి మీరు సూర్యులై వెలిగినారు.
మీరు ఏ దిక్కు లేనొళ్లకు ఆ దిక్కు చూపే సుక్కలయ్యిందా. ఆ వందనాలు వందనాలమ్మో, వందనాలు వందనాలమ్మో, వీరులారా సూరులారం రాడి కల్లా బిడ్డలారా, రాడి కల్లా బిడ్డలారం రైతు కూలీ అన్నలారం, మీరు కాకమ్మాలయ్యి వస్తారా, మా కడుపు తీపి చూసిపోతారా, మీకు వందనాలు వందనాలమ్మో. అట్లా అనేక ప్రభావితం చేసేటువంటి పాటలలో తెలుగు సీమలో తెలంగాణరా, తెలంగాణలో నల్లగొండరా, కారం పొడి బల కారం పొడి రో కళ్ళ నందుకొని రజాకారులతో రణం చేసిన నల్లగొండరా ఎర్రగుండెరా. నువ్వు నల్గొండ సెల్లవే, నువ్వు శిలకమ్మ తిలకమువే, వందనమో వందనమమ్మో. అనేక పాటలు, అమోఘమైన పాటలు. ఈ భూమి ఆకాశం ఉన్నంత కాలం పదిలంగా గద్దరన్న పాట ఉంటది. గద్దరన్న భౌతికంగా లేడు తప్ప ఆయన మన మధ్యన అన్యాయం జరిగిందంటే గద్దరన్న పాట ఉంటది కనుక ఎక్కడికి పోలేదు గద్దరన్న, మన గుండెలో ఉన్నాడు, రేపు భవిష్యత్తు ఎదిగే తరాల్లో ఉన్నాడు. నిత్యం తను రాసుకున్నట్టుగా పొడుస్తున్న పొద్దని చెప్పి పొడుస్తున్న పొద్దులో ఎప్పటికీ గద్దరన్న పదిలంగా ఉన్నాడు, ఉన్నాడు, ఉన్నాడు. Thank you.